ప్రాణాంతక వ్యాధిగ్రస్తులకు దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి పౌష్టికాహారం అందించడం అభినందనీయమని జీజీహెచ్ ఆర్ఎంఓ డాక్టర్ సుధీర్ పేర్కొన్నారు. కాకినాడ ప్రభుత్వాసుపత్రి ఏఆర్టీ సెంటర్ వద్ద వైఆర్జీ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రాణాంతక వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహారం కిట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి వైఆర్జీ కేర్ సంస్థ టెక్నికల్ కోఆర్డినేటర్ రాజా షేక్ అధ్యక్షత వహించగా, జీజీహెచ్ ఆర్ఎంఓ డాక్టర్ సుధీర్ ముఖ్య అతిథిగాను, డిఎల్ఓ డాక్టర్ రమేష్, దాతలు హరీష్ స్పోర్ట్స్ ప్రతినిధులు అరుణాదేవి, వెంకటేశ్వరరావు గౌరవ అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సుధీర్ మాట్లాడుతూ దాతలు, స్వచ్ఛంద సంస్థల సహకారంతో వైఆర్జీ కేర్ సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమం అభినందనీయమని అన్నారు. హరీష్ స్పోర్ట్స్ ప్రతినిధులు అరుణాదేవి, వెంకటేశ్వరరావులు మాట్లాడుతూ హరీష్ స్పోర్ట్స్ అధినేత హరీష్ ఆధ్వర్యంలో కాకినాడ నగరంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు. అనంతరం అతిథుల చేతుల మీదుగా పౌష్టికాహారం కిట్లను పంపిణీ చేశారు. అనంతరం హరీష్ స్పోర్ట్స్ ప్రతినిధులు కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులకు ఫుడ్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డిపిఎం ఆదిలింగం, ఏఆర్టీ సెంటర్ వైద్యులు doctor Ratnamani, doctor Krishnakumari, A R T centre సిబ్బంది, వైఆర్జీ కేర్ సంస్థ సిసిఎఫ్ మాలతి, జ్యోతి, సాయి, లక్ష్మి, నాగదుర్గ, ఏడుకొండలు, భారతి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున వైఆర్జీ కేర్ సంస్థ వాళ్ళు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక దరిదాపుగా ఎనభై నుంచి ఎనభై ఐదు మందికి హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ చిల్డ్రన్కి వాళ్ళు ఆ, నిత్యావసరాలు డొనేట్ చేసడం జరిగింది. వీళ్ళకి ఏంటంటే ఆ, ఒక కేజీ కేజీ రైసు, ఆ, ఖర్జూరం, రాగి పిండి, గోధుమ పిండి ఇలాంటివన్నీ కలిపి ఒక ప్యాకెట్గా ఆ ప్యాకేజీ దరిదాపుగా ఒక ఆరు వందల రూపాయలు వర్త్ ఉండొచ్చు. ఆ, అది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
స్టార్ట్.
వైఆర్జీ కేర్ సెంటర్ ద్వారా హెచ్ఐవి పిల్లలకి హరీష్ స్పోర్ట్స్ తరపు నుంచి న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ అన్నీ ఇస్తున్నాము. న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ అన్నీ ఇలాగే అందరూ ఆదుకోవాలని కోరుకుంటున్నాం.